మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపును కాంక్షిస్తూ ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం భగత్ సింగ్ నగర్లో ఈరోజు రోడ్ షో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ రోడ్ షో కార్నర్ మీటింగ్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికారి ప్రతినిధి సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి, మాజీ M L A Koona Srisailam Goud, T P C C general secretary Narsareddy Bhupathi Reddy గారులతో కలిసి పాల్గొని పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
హరివర్ధన్ రెడ్డి అన్న గారు మాట్లాడతారు.
ఎండ ఎక్కువైంది, మిమ్మల్ని ఎక్కువ విసిగించాను, కానీ రెండు ముచ్చట్లు చెప్తా. ప్రభుత్వం ఉంది ఇప్పుడు, ఏం ప్రభుత్వం ఉంది? ఏ ప్రభుత్వం ఉంది? మన ముఖ్యమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ అన్ననే కదా. మరి మనము ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఉండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మన కాంగ్రెస్ అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డిని గెలిపియాలి. గెలిపిస్తేనే మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పేరుతో ఉందో అవి రావాలంటే మన మహిళా అభ్యర్థిని గెలిపిస్తే ఆమె మనకి ఇప్పించేటువంటి బాధ్యత తీసుకుంటుంది. మీరు అందరు సిద్ధమా? మహిళలందరూ సిద్ధమా? అదేవిధంగా ఐదు లక్షలు మీకు ఇంటికి రావాలా? ఇల్లు లేని వాళ్ళకి కావాలన్న వాళ్ళు చేయలేకురు ఒకసారి. ఐదు లక్షలు కావాలా? ఐదు లక్షలు కావాలా? మరి ఎవరు కోటేయాలి? ఎవరు కోటేయాలి? కాంగ్రెస్ పార్టీకి వేయాలి కదా. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాసు, మరి పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ, ఈ విధంగా అన్నీ మనకు రావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. గెలిపించకపోతే ఏమవుతాడు? రేవంత్ అన్న కూడా నారాజ్ అవుతాడు, మేము కూడా నారాజ్ అవుతాం. ఏమవుతాం? అరే ఇంత చెప్పినా మరి మన అభ్యర్థిని గెలిపించలే కదా, మరి గెలిపినప్పుడు ఏ ముఖం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మన సంక్షేమ కార్యం అలా అడుగుతామని అడుగుతాం. కాబట్టి మీకు అన్ని పనులు జరగాలంటే ఏ పార్టీ కోటేయాలి? అందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు యాభై ఓట్లు వంద ఓట్లు వేపియాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మన గుర్తేంది? జర ఒకసారి అందరు చేతులు లేపురమ్మా. ఏం గుర్తు? చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై హింద్.